ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి గోచార ఫలాలు మే మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ఈ మాసం సింహరాశి వారికి కుటుంబ స్థానం అంటే రెండో స్థానంలో కేతువు సంచారము, అష్టమ స్థానంలో నాలుగు గ్రహాలు బుధ, శుక్ర, శని, రాహు, భాగ్యస్థానం అయిన మేషంలో రవి ఉచ్చస్థితిలో, దశమ స్థానంలో గురువు వృషభంలో, ఏ స్థానంలో కుజగ్రహము అనగా కర్కాటకంలో కుజగ్రహ సంచారము నీచలో సంచ జరుగుతున్నది. ఈ సంచారం వల్ల జరిగే ఫలితాలు ఏమో పరిశీలిస్తే అష్టమ స్థానంలో చతుర్గ్రహ కూటమి వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని భగవానునికి నువ్వుల నూనెతో దీపారాధన ప్రతిరోజు చేస్తే ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. విష్ణు సహస్రనామ పారాయణము, ఆదిత్య ఉదయ పారాయణము వల్ల అశుభ ఫలితాలు కూడా తగ్గుతాయి. గృహాల్లో వృద్ధుల యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కృషికి తగిన ఫలితాన్ని పొందుతారు. జీవితాన్ని ఆస్వాదిస్తారు మరియు ఆనందిస్తారు. ప్రమోషన్లు లేదా ఆదాయంలో కొంత రకమైన పెరుగుదల మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితిలో పెరుగుదల కనబడుతుంది. ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యరీత్యా మార్పులు ఏర్పడతాయి. కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని కారణాల నిమిత్తం ఇంటికి దూరం తిరిగి ఇంటికి తిరిగి రావాలన్న ఆలోచన ఉంటుంది. దూరంగా ఇంటికి దూరంగా ఉద్యోగం చేసే వాళ్లకు కార్యాలయాల్లో నూతన బాధ్యతలు స్వీకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రేమ వ్యవహారాలు బ్రేక్ అవుతాయి. ప్రేమికులు ప్రేమించుకోవడానికి మధ్య విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసంలో లక్ష్మీ అష్టోత్తర అష్టోత్తర సహిత విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ప్రతిరోజు దీపారాధన చేయండి. విఘ్నేశ్వరుని కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దానివల్ల విఘ్నాలు తగ్గుతాయి. ఎంతకాలంగానో మీరు చేస్తున్న కొన్ని శుభవార్తలు చాలా కాలంగా ఆశ ఆశతో ఎదురు చూస్తున్నాయి. ఈ ఈ నెలలో అందుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళ వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగస్తులు మాత్రం నిరాశ ఎదురవుతుంది. కాబట్టి దూర ప్రాంతాల బంధువులతో సామాజిక సంబంధాలు ఏర్పడతాయి. ఇంతకాలంగా మీరు వారితో మౌనంగా ఉన్న ఇప్పుడు వారు మిమ్మల్ని మీతో మంచి సంబంధాలు కలుపుకోవాలనే ఆలోచనతో ఉంటారు. భూముల ధరలు కొంటే కొరివి, అమ్మితే అడవిలా ఉంటుంది పరిస్థితి. కొబ్బరి నూనెతో ప్రతిరోజు విఘ్నేశ్వరుడికి గరికతో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అటుకుల బెల్లం ప్రసాదంగా సమర్పించండి. అలాగే ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. దానివల్ల విఘ్నాలు తగ్గుతాయి. దేవి ఇక దేవి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయండి. అష్టమరాహు దోషం తొలగుతుంది. విఘ్నాలు తొలగాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన తప్పనిసరి. ఎంతో ధర ఉన్నప్పటికీ అమ్ముకోలేక అవస్థపడే దౌర్భాగ్యంగా అనిపిస్తుంది మీకు. సంతానం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు చికాకు పడుతుంటాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు, తాత్కాలికంగా వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. రోడ్ సైడ్ వ్యాపారస్తులకు అధికారులతో వేధింపులు తప్పవు. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగరీత్యా ఆందోళనలు తప్పవు. అనుకోని విధంగా కొన్ని సమస్యలతో చికాకులు కొన్ని సమస్యలు చిక్కుకుంటారు. బయటికి రావడానికి స్నేహితులు, తెలిసిన వాళ్ళ సహాయం కొరకు ప్రయత్నిస్తారు, కానీ మీకు అందకపోవచ్చు. ఆర్థికంగా బలోపేతం కాలేకపోవడం వల్ల కొన్ని కొంత నూతన వ్యాపారాలు ప్రారంభించలేరు. రుణ బాధలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, అధికమవుతాయి కాబట్టి ప్రతిరోజు శివార్చన చేయండి. శివ పంచాక్షరి వెయ్యి సార్లు జపం చేయండి. నిరుద్యోగులకు నిరాశ మిగులుతుంది. ఉద్యోగం మారాలనే ఆలోచన మానుకోండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రమే ఉంటాయి. ఆఖరి నిమిషంలో చేజారిపోయే విధంగా ఉంటుంది. అనుకూల దినాలు మీకు రెండు, ఆరు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు. ప్రతికూల తేదీలు నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు. ఈ రోజుల్లో ఎలాంటి పనులు చేయకండి. ముఖ్య సూచన ఏంటంటే ముఖ్యంగా సింహరాశి వారికి గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, విఘ్నాలు తొలగుతాయి. శని భగవానికి నువ్వుల నూనెతో దీపారాధన చే ప్రతిరోజు చేయాలి. అది మట్టి ప్రవృత్తిలో చేస్తే చాలా విశేష శ్రేష్టము. ఆదిత్య ఉదయ పారాయణము వల్ల అశుభ ఫలితాలు తగ్గుతాయి. ఈ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ గానుగలో తెచ్చుకోండి. షాపులలో కొన్న నూనెను వాడకండి. ఈ మాసం లక్ష్మి అష్టోత్తర సహిత విష్ణు సహస్ర పారాయణం చేయండి వీలైనప్పుడు, లేదా వినండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు శివార్చన చేయండి. శివ పంచాక్షరి వెయ్యి సార్లు జపం చేసుకోగలిగితే మంచిది, లేదా కనీసం నూట ఎనిమిది సార్లు అయినా చేయండి, లేదా ఇరవై ఏడు సార్లు అయినా చేయండి. తప్పకుండా చేయండి. ఇరవై ఏడు సార్లు మాత్రం చేయకుండా ఉండడం మానుకోకండి. ఓం గం ఐ గణపతి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే పదిహేనో తారీఖు వరకు, పదిహేను మే వరకు మీకు గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, తర్వాత లాభస్థానంలోకి వస్తాడు కాబట్టి గురుబలం కొంత ఉంటుంది కాబట్టి ఇన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటి నుంచి మీరు తట్టుకోగలుగుతారు. గురుబలం వస్తుంది కాబట్టి మీకు ఏ ఏ విషయంలోనైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి మీకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. శుభమస్తు.